ఒకవేళ మనం పురోగతి అనుకుంటున్న ప్రతి అడుగు నిజానికి మనల్ని పతనానికే దారితీస్తుంటే, ఈరోజు మనం ఆధునిక నాగరికత మీద వచ్చిన ఒక చాలా తీవ్రమైన విమర్శ గురించి తెలుసుకోబోతున్నాం. అది కూడా మనం అస్సలు ఊహించిన ఒక మూలం నుంచి వచ్చింది. ఇంతకే అదేంటో చూద్దాం రండి. ఈ విశ్లేషణ మొదలయ్యేదే ఈ ఒక్క వాక్యంతో: మీరు తప్పుడు మలుపు తీసుకున్న నాగరికతకు చెందినవారు. ఇది కేవలం ఒక పరిశీలన కాదు. చెప్పాలంటే అదొక ప్రత్యక్ష ఆరోపణ. మనం వెళ్తున్న దారి నిజంగా సరైందేనా అని మనల్ని మనం ప్రశ్నించుకునేలా చేస్తోంది ఈ మాట. ఇంతకీ ఈ సందేశం ఎక్కడ్నుంచి వస్తోంది? ఈ మూలం ప్రకారం ఇది ఒక అత్యున్నత నాగరికత మనకిస్తున్న ఒక డయాగ్నోసిస్ అన్నమాట. ఒక్కసారి ఊహించుకోండి, మనల్ని భూమికి బయటకు తీసుకెళ్లి మన లోపాల్ని ఒక అద్దంలో చూపించినట్టు వివరిస్తే ఎలా ఉంటుంది? ఈరోజు మనం అదే దృష్టితో చూడబోతున్నాం. ఆ పైనుంచి చూస్తే మన ఆధునిక ప్రపంచం చాలా భిన్నంగా కనిపిస్తుందట. థావో అనే ఒక పాత్ర ద్వారా వాళ్ళు మనల్ని చాలా కాలంగా గమనిస్తున్నారని తెలుస్తుంది. వాళ్ళు చెప్పే మాట వింటే మనకు కొంచెం కంగారు పుట్టొచ్చు. అదేంటంటే, మనం గర్వంగా పురోగతి అని పిలుచుకుంటున్నది నిజానికి ఒక రకమైన క్షీణత, పతనం వైపు సాగే ప్రయాణం. మరి మన నాగరికత ఇలా క్షీణించిపోతుంటే అసలు దీని వెనుకున్న ప్రమాదాలేంటి? మనం సాధారణంగా యుద్ధాలు, ప్రకృతి విపత్తుల గురించి ఆలోచిస్తాం. కాని ఈ విమర్శ మన దృష్టికి రాని ఇంకా చాలా లోతైన విషయాల వైపు వేలెత్తి చూపుతోంది. ఇక్కడే అసలు ట్విస్టుంది. మన అస్తిత్వానికే ముప్పు అని మనం భయపడే అణువాయుధాలు అసలైన ప్రమాదం కాదని చెప్పడం చాలా పెద్ద విషయం కదా. మరి వాటికంటే భయంకరమైనది ఇంకేముంటుంది? సమాధానం ఇదే. అసలు ప్రమాదం మనల్ని నాశనం చేసే బాంబుల గురించి కాదు, మనం బతికే తీరు గురించే. అసలైన విషాదం మన శరీరాలు ఎలా చనిపోతాయన్నది కాదు, మన ఆత్మలు ప్రస్తుతం ఎలా జీవిస్తున్నాయన్నదే అని ఈ విమర్శ మనకు సూచిస్తోంది. సరే, మరి ఈ ఆత్మక్షీణతకు కారణం ఏంటి? ఈ విశ్లేషణ ప్రకారం మన వ్యవస్థలోనే నాలుగు పెద్ద విషయాలు ఉన్నాయట. డబ్బుపై మనకున్న వ్యామోహం, మనల్ని విభజించే రాజకీయ నాయకులు, సంచలనాల కోసం వెంపర్లాడే మన మీడియా, ఇంకా మతం పట్ల మనకున్న దృక్పథం. వీటిలో ఒక్కొక్కటి ఈ సమస్యకు ఎలా కారణమవుతుందో వివరంగా చూద్దాం. సరే, మరి మన సిస్టంలో ఉన్న ఈ జబ్బు ఏంటో కొంచెం లోతుగా చూద్దాం. దీనికంతటికీ మూల కారణంతో మొదలు పెడదాం. ఈ విశ్లేషణ ప్రకారం అసలు సమస్య మొదలయ్యేదే డబ్బుతో. దీన్ని ఒక శాపంలాగా వర్ణించారు. అదే మిగతా అన్ని సమస్యలకు దారితీస్తుందని చెప్తారు. ఇది కేవలం ఒక సాధనం కాదు, మనం చూడబోయే ఇతర అన్ని ప్రమాదాలకు ఇదే మూలం. ఉదాహరణకు మన రాజకీయ వ్యవస్థలనే తీసుకోండి.
ఈ మూలం సముద్రంలో ఒక ఓడతో చక్కగా పోల్చి చెబుతుంది. సగం మంది సిబ్బంది కెప్టెన్ను ఫెయిల్ చేయడానికే పనిచేస్తుంటే అలాంటి ఓడ ఎక్కుతామా మనం? అస్సలెక్కం గదా. కాని మన రాజకీయాల్లో ప్రతిపక్షాలు చేసేది అదే. సంఘర్షణ ద్వారా ఎన్నుకోబడిన నాయకుడు కాదు, నైపుణ్యం చూసి ఎంపిక చేసిన కెప్టెన్ మనకు కావాలని ఇది సూచిస్తుంది. ఇక తరువాత వస్తుంది జర్నలిజం. నెగటివిటీ మీదే బతికే ఒక యంత్రంగా మారిపోయిందని ఈ విమర్శ వాదిస్తుంది. ఎప్పుడూ హింస, విషాదాలను వెతుకుతూ ఉండటం ద్వారా అది కేవలం వార్తలను చెప్పడం లేదు, మన ఆలోచనా విధానాన్ని విషపూరితం చేస్తూ మనల్ని మొద్దుబారేలా చేస్తోంది. మరి దీనికి వాళ్లు చెప్పే పరిష్కారం కూడా చాలా రాడికల్గా ఉంటుంది. నేరస్తులకు పబ్లిసిటీ ఇవ్వద్దని ఈ మూలం సూచిస్తుంది. వార్తాపత్రికలో కేవలం 2-3 లైన్లు అంతే. ఇలా చేయడం వల్ల వాళ్లకొచ్చే కీర్తిని అడ్డుకొని ఇతరులు స్ఫూర్తి పొందకుండా ఆపొచ్చని వాళ్ళుద్దేశం. చాలా ఆసక్తికరంగా ఉంది కదా ఈ ప్రతిపాదన. ఇక మాదకద్రవ్యాల విషయానికొస్తే ఈ విమర్శ వాటిని ఆధ్యాత్మిక కోణం నుంచి చూస్తోంది. అవి మన భౌతిక శరీరాన్ని కాకుండా మన లోపల ఉండే ఆత్మలాంటి యాస్ట్రల్ బాడీని దెబ్బతీస్తాయట. ఈ నష్టం మన ఆధ్యాత్మిక ఎదుగుదలను వెనక్కి నెట్టేస్తుందని, దానినుంచి కోలుకోవడానికి కొన్ని జీవితకాలం పట్టొచ్చని వాళ్ల వాదన. అంటే ఇది శారీరక ఆరోగ్యాన్ని మించిన పెద్ద ప్రమాదమన్నమాట. ఇంత దారుణంగా రోగాన్ని నిర్ధారించాక అసలు మందుందా, ఆశ ఉందా? ఉంది. ఈ మూలం కేవలం సమస్యల్నే చెప్పి వదిలేయదు. ఒక ఆరోగ్యకరమైన నాగరికత ఎలా ఉండాలో కూడా ఒక బ్లూప్రింట్ ఇస్తుంది. సరే, మరి ఆ ప్రత్యామ్నాయమేంటో చూద్దాం. ఈ ప్రత్యామ్నాయ నమూనాని నమూనా అంటారు. ఇది మన ప్రస్తుత వ్యవస్థతో పూర్తి వ్యతిరేకమన్నమాట. రాజకీయ పార్టీలు ఉండవు, ఒకే ఒక్క లక్ష్యం ఉంటుంది, ప్రజల బాగు. విభజన అనే మాటే ఉండదు, అందరం ఒకే పడవలో ఉన్నామనే భావన ఉంటుంది. ఈ విషయాన్ని చెప్పడానికి సైన్స్ నుంచి ఒక మంచి ఉదాహరణ తీసుకున్నారు. అణువులన్నీ కలిస్తేనే కదా ఒక వస్తువు తయారవుతోంది. అలాగే ప్రజలందరూ కలిస్తేనే ఒక నాగరికత ఏర్పడుతుంది. కాని ద్వేషంతో, విభజనతో ప్రజలు ఒకరికొకరు దూరమైతే అప్పుడు ఆ సమాజం కూడా అణువుల్లా విడిపోయి విచ్ఛిన్నమైపోతుంది. మరి మనల్ని విడదీసే శక్తి కాకుండా కలిపి ఉంచే శక్తి ఏంటి? ఈ విమర్శ మనల్ని ఈ సమస్యలన్నింటికీ ఒకే ఒక్క పరిష్కారం వైపు తీసుకెళ్తుంది. వాదన చాలా సింపుల్. హింసతో శాశ్వత పరిష్కారం ఎప్పటికీ దొరకదు. చరిత్రే దీనికి సాక్ష్యం. నెపోలియనైనా హిట్లరైనా బలంతో కట్టిన సామ్రాజ్యాలన్నీ కూలిపోవాల్సిందే. ఎందుకంటే వాటి పునాదులే బలహీనమైనవి. అంటే చివరికి వీళ్లు చెప్పే పరిష్కారం బయటెక్కడో లేదు, మనలోపలే ఉంది. ముందుకు వెళ్లే మార్గం గొడవల్లోనో వస్తువులు సంపాదించడంలోనో లేదు, ప్రేమలో, మన ఆలోచనా విధానాన్ని మెరుగుపరుచుకోవడంలో ఉంది.
అసలైన విప్లవం మొదలవ్వాల్సిందే మనలో, ప్రతి ఒక్కరిలో. ఇది మనల్ని ఒక చివరి ఆలోచింపజేసే ప్రశ్న దగ్గర వదిలేస్తుంది. అణువులు ఒకదాన్నొకటి వికర్షించుకుంటే పదార్థం విచ్ఛిన్నమవుతుందని విన్నాం. ఒకవేళ మన నాగరికత పతనానికి కారణం ఏవో బాహ్యశక్తులు కాకుండా కేవలం మనం, అంటే మనుషులు ఒకరినొకరు వికర్షించుకోవడమే అయితే, ఒక్కసారి ఆలోచించండి.